ఏపీలో మహిళలకు శుభవార్త. ysr cheyuthaకు సంబంధించి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ysr cheyutha డబ్బులు విడుదల చేయడానికి క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రారంభమైతే అవుతుంది. సో క్యాబినెట్ మీటింగ్లో ysr cheyutha పథకానికి సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వయసు వారందరికీ కూడా ఈ పథకంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు కదా. చివరి విడతకు సంబంధించి ఈ నిధుల విడుదలకు సంబంధించి క్యాబినెట్ ఆమోదం అయితే తెలపబోతుందన్నమాట. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో దీనికి పథకానికి సంబంధించి ఆమోదం అయితే తెలుపుతారని చెప్పేసి క్లియర్గా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో సో ఏదైతే ysr cheyutha pathakam ఉందో ఈ పథకానికి సంబంధించి డబ్బులు మనకి ఏ రోజు నుంచి అయితే మహిళల ఖాతాలోకి విడుదల చేస్తారనేది ఈ రోజు క్యాబినెట్ మీటింగ్లో డేట్ అయితే ప్రకటిస్తారు. అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తానన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ పథకానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మీకు మిస్ అవ్వకుండా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట.